ఒకసారి ఇటు చూడు, ఓ స్మైల్ ఇచ్చుకో. ఈ
ఎట్టుంటే మన కానీ మసాలా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు అత్తమ్మ?
ఇప్పుడు నూనె వేస్తుండ, ఆయిల్
ఆయిలా?
వంట పేరు చెప్పాలి.
వేస్తుండ.
ఇంతకీ ఏం చేస్తున్నావు నువ్వు?
కాకరకాయ
కాకరకాయ ఏం చేస్తున్నావు చెప్పు. ఏం కాకరకాయ తోటి
కాకరకాయ కాకరకాయ ఉడకబెట్టిన.
హాయ్ ఫ్రెండ్స్, తను మా పెద్దమ్మ. ఈరోజు నేను కూకట్పల్లి నుంచి నిజాంపేట వచ్చాను. నాకు మా పెద్దమ్మ నా కోసం నేను వచ్చానని చెప్పి, టుడే మండే కాబట్టి మేము మా ఇంట్లో నాన్ వెజ్ ఏం వండము. సో వెజ్ వచ్చేసి నాకు కాకరకాయ కావాలని చెప్పాను. అందుకని తను నా కోసం కాకరకాయ చేస్తుంది. అది మేము మా ఊర్లో ఎలా చేసుకుంటామంటే, మేము స్వీట్గా తీసుకుంటాము, స్వీట్ లెస్గా తీసుకుంటాము. సో నేను అందులో తను షుగర్ కావాలా బెల్లం కావాలా అని అడిగింది. అందుకని నేను నాకు బెల్లమే కావాలని అడిగాను. బెల్లంతో సో కాకరకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇది మీకోసం మా పెద్దమ్మ చూపెడుతుంది. నచ్చిన వాళ్ళు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకే
15 నిమిషాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తను చూపిస్తుంది చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు. ఆయిల్
ఆయిల్ వేసినాము.
ఇది ఆనియన్స్ ప్లస్ బెల్లం కలిపి రెండు పట్టిన ఒక పేస్ట్ లాంటిది.
పేస్ట్
ఇది కొబ్బరి ప్లస్ కారం, ఇంకేమేసా
కొబ్బరి, కొబ్బరి ఎల్లుల్లిపాయ అంతే.
కొబ్బరి వెల్లుల్లి వేసి దంచిన పౌడరు. ఇది వచ్చేసి కాకరకాయని శుభ్రంగా తరిమేసి లైట్గా ఉడకబెట్టేసి పక్కన పెట్టింది.
కడిగి లైట్
ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
కారం ఉందా?
కొబ్బరి అది కొబ్బరి కారం అని చెప్పి అసలు ఎక్కడ వాళ్ళు తెలవని తెలవదు మా దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని కొబ్బరి కారం అంటారంట ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలా? ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకుంది. ఎంత వేసావు ఆయిల్?
2 స్పూన్లు వేసినాను.
2 స్పూన్ల ఆయిల్ అంట.
ఇదిగో కరివేపాకు వేస్తుందా?
ఓకే, కరివేపాకు కొంచెం పెద్దగా చెప్పు, నీ గొంతు ఇచ్చారు.
నాకు పెద్దగా రాదు. ఇదిగో పోపు గింజలు, ఇదిగో
ఓకే, పోపు దినుసులు,
ఇదిగో ఎండుమిర్చి.
ఎండుమిర్చి. ఓకే, ఇంకా
గ్యాస్ వెలిగిస్తుందా?
ఇది ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలా? ఓకే, అయిపోయిందా? చిటపట్లాడిందా?
కొంచెం ఉండాలి, కొంచెం ఉండాలి.
ఇంకొక నిమిషం ఉండాలా? ఇంకో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలంట ఫ్రెండ్స్.
ఇప్పుడు కాకరకాయ వేసుకున్నాం.
రెండు కాకరకాయ ముక్కలు లేకుండా
ఓకే ఓకే ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నవి వేసుకోవాలి.
ఇది కొంచెం ఒక్కరవ వాడిన దాకా.
ఓకే,
తర్వాత తర్వాత పేస్ట్ చేసిన కారం
పేస్టా? ఓకే.
దాంట్లో ఉల్లి ముక్కలు వేసాను.
ఆహా.
ఉల్లి ముక్కలు, కారం, బెల్లం
ఓకే, నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ముందు ఉల్లిపాయలతోటి బెల్లంతో తను ఒక పేస్ట్ చేసిందని. ఆ పేస్ట్ ఇదే, తను చెప్తుంది ఆ పేస్ట్ గురించి. అవి ఫ్రై అయ్యాక ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆయిలే సరిపోద్దా? ఆ 2 స్పూన్ల ఆయిలే సరిపోద్దా?
సరిపోద్దమ్మా.
సరిపోద్దా? ఓకే
మళ్ళీ చేసేదానికి ఎక్కువ పట్టుద్ది నూనె.
ఓకే.
మంచి కాబట్టి
ఇవి ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి ఎక్కువసేపు పట్టవా ఉడకడానికి?
ఎక్కువ చేసిన పట్టదు.
ఓకే ఫ్రెండ్స్, అవి ఆల్రెడీ తను వాటర్లో ఉడికిచ్చి పెట్టిన కాకరకాయ ముక్కలు కాబట్టి దానికి టైం ఎక్కువ తీసుకోదు ఆయిల్లో. జస్ట్ ఒక 5 మినిట్స్, మహా అయితే ఒక 7 మినిట్స్ తీసుకుంటుంది.
చెప్పుకున్న పులుసులో కూడా పెట్టిందని చెప్పు.
ఓకే ఓకే, తను చింతపండు పులుసులో ఉడకబెట్టిందంట. మ్యాక్సిమం 8 మినిట్స్ 10 మినిట్స్ లోపు అయిపోతుంది. ఏంది అప్పుడే ఉడుకుతుందా?
చూడు మామూలుగా చేదు ఉందా లేదు కూడా మామూలుగా
చూడండి ఫ్రెండ్స్, లైట్గా మగ్గినట్టు అనిపిస్తుంది. చేదు చూస్తుంది మా పెద్దమ్మ, ఉందా లేదా అని.
మంచిగా పెట్టు నువ్వు కూడా
లేదా చేదు?
ముక్కు పెట్టుకో.
అవును, చేదు లేదు. ఈ చేదున్నా బెల్లం వేస్తే చచ్చిపోయిద్దిగా చేదు.
అయినా లేదుగా.
లేదులే.
ఒకరు
ఇదంతా సిమ్లో పెట్టి చేస్తున్నావా?
అమ్మాయిని ఒకరు చేపలు అమ్మా. చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, కారం వేస్తుంది. అదే ఆనియన్ విత్ బెల్లంతో చేసిన పేస్ట్.
పేస్ట్.
మొత్తం వేసావా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసింది. ఒక 4 ఉల్లిపాయలతో ఆ పేస్ట్ చేసింది అనమాట. ఎక్కువసేపు మగ్గనీయకూడదా?
మగ్గనిస్తే గట్టిగా అయిపోయింది. మనం అరిచెలకి సరిపోతున్న పోకల గట్టిగా పోతుంది.
ఓకే,
బెల్లం కలిసిన కాబట్టి.
లైట్గా అనాలా? ఓకే, అయిపోయిందా? ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. టేస్ట్ చూడు.
చూడండి, నేను మూసేసా, మీరే చూడండి. చూడండి, ఉప్పు కారము
సూపర్ అత్తమ్మ,
అన్నీ. ఇది మా తర్వాత
బాగుంది,
నైస్ నైస్.
అది మా అల్లుడు కావాలన్నమ్మా, అందుకని నేను చేస్తున్నాను.
బాగుంది.
టేస్ట్ అన్నీ ఇచ్చుకోండి ఒకసారి.
ఓకే, తను వాళ్ళ అల్లుడు కావాలని అడిగాడంట, అందుకని వాళ్ళ అల్లుడు కోసం ఇది ప్రిపేర్ చేసింది.
మీ అల్లుడు ఇంతేనా కట్ చేయమంది వంకాయ అత్తమ్మ?
అంతేలే మా అల్లుడు ఏమన్నా.
ఓకే ఫ్రెండ్స్, తను పాపం కష్టపడి చేసింది.
మొక్కలు చూడండి, నోట్లు వేసుకుని ఇంకా కొంచెం ఉంటే ముక్కలు కొట్టేది బెల్లం.